మాయా హంస. ఒక అడవిలో ఒక చిన్న సరస్సు ఉంది. ఆ సరస్సులో ఒక మాయా హంస ఉండేది. ఆ హంస బంగారు రంగులో మెరిసిపోయేది. దానికి చాలా మహిమలు, గత జన్మ రహస్యాలు అన్నీ తెలుసు. అది తప్ప అక్కడ మిగతా ఏ ప్రాణులు ఉండేవి కాదు. ఆ అడవికి ప్రక్కనే ఉన్న ఊరి నుండి ఓ పేదరాలు కట్టెలు ఏరుకోవడానికి అక్కడికి వచ్చేది. ఆమె పడుతున్న కష్టాన్ని ఆ మాయా హంస రోజూ చూసేది. ఒకనాడు బాగా దాహం వేయడం వలన ఆ పేదరాలు నీళ్లు త్రాగడానికి సరస్సు దగ్గరికి వెళ్ళింది. నది ఒడ్డునే నిలబడి దోసిలితో నీరు పట్టుకుని తాగుతున్న ఆమెను చూసిన హంస వెంటనే కాస్త దగ్గరకు వచ్చి,
నీకొక రహస్యం చెప్తాను, నమ్ముతావా?
అన్నది. బంగారు రంగులో మెరిసిపోతున్న ఆ హంస మాట్లాడేసరికి ఆమె ఆశ్చర్యపోయింది. ఆ రహస్యమేంటో చెప్పమన్నది.
నేను నీ భర్తని, చనిపోయాక ఇలా హంస జన్మ ఎత్తాను
అని చెప్పింది. ఆ హంస చెప్పేది నిజమో అబద్ధమో, ఏదో ఒక లాభం అయితే జరగకపోతుందా అని తన కష్టాలన్నీ చెప్పుకుందా పేదరాలు. భార్యాబిడ్డలు పేదరికంలో ఉన్నారని తెలుసుకున్న హంస వెంటనే ఒక బంగారు ఈకను సృష్టించి ఇచ్చింది.
రోజుకొక బంగారు ఈకను ఇస్తాను, వచ్చి తీసుకో
అని చెప్పింది. దాంతో ఆవిడ ఆనందానికి హద్దే లేదు. అలా ఆ పేదరాలు కొద్ది రోజుల్లోనే ధనవంతురాలు అయిపోయింది. పెద్ద ఇల్లు కట్టుకుని పిల్లలతో సంతోషంగా ఉంది. అయితే కొన్ని రోజులకే ఆవిడలో దురాశ మొదలైంది. హంస రోజుకు ఒక బంగారు ఈకను మాత్రమే ఇస్తుంది. అలా కాక దాని ఒంటి మీద ఉన్న ఈకలన్నీ ఒకేసారి తీసుకుంటే మరింత ధనవంతురాలు అయిపోవచ్చునని అనుకుంది. వెంటనే సరస్సు దగ్గరకు వెళ్లి హంసను మాటల్లో పెట్టి దానికి తెలియకుండా ఈకలన్నీ తీసేసుకుని ఇంటికి వచ్చేసింది. అసలే అది మాయా హంసేమో, దాని మహిమ కారణంగా ఇంటికి వచ్చాక చూస్తే ఆ ఈకలన్నీ బూడిదలా మారిపోయాయి. తిరిగి ఆమె ఎప్పటిలా పేదరాలిగా మిగిలిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు. బడాయి నక్క నీతి కథ. అనగనగా ఒక అడవిలో నక్క ఒకటి ఉండేది. అది తన గురించి అందరితోనూ ఎప్పుడూ గొప్పలు చెప్పుకునేది. ఓసారి అది నడుచుకుంటూ వెళుతుంటే చెట్టు కొమ్మ మీద కూర్చుని హాయిగా మాంసం ముక్కను తింటున్న కాకి కనిపించింది. వెంటనే దాని దగ్గరకు వెళ్ళి ఇలా అంది.
ఓయ్ నల్లకాకి, నాకు చాలా ఆకలిగా ఉంది. ముందు ఆ మాంసం ముక్కను ఇలా ఇవ్వు.
ఆ మాటలకు కాకికి చాలా కోపం వచ్చింది.
ఆహా, నేను చాలా కష్టపడి సంపాదించుకున్నాను, నీకెందుకు ఇవ్వాలి? నేనివ్వను పో.
అన్నది.
నేను ఈ అడవికి మంత్రినన్న సంగతి మర్చిపోయినట్టున్నావు. అసలు మీ అందరికీ తెలియని ఓ నిజం చెప్పనా? పేరుకి ఈ అడవికి రాజు ఆ ముసలి సింహం గాని అంతా నేను చెప్పినట్టే నడుస్తుంది ఇక్కడ. ముందా మాంసం ముక్కను ఇవ్వలేదనుకో, నిన్ను బంధించి రకరకాల చిత్రహింసలు పెట్టిస్తాను
అని భయపెట్టింది. ఇక చేసేది లేక ఆ కాకి తిట్టుకుంటూ మాంసం ముక్కను నక్క దగ్గరకు విసిరేసింది. ఆ ముక్కను ఆనందంగా ఆరగించి తన జిత్తులు ఫలించినందుకు కాకిని చూస్తూ హేళనగా ఒక నవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నక్క.
ఈ నక్క ఆగడాలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. ఇప్పుడే వెళ్ళి మృగరాజుకి జరిగిందంతా చెప్పి దీనికి సరైన బుద్ధి చెప్పాలి
అనుకుని ఎగురుకుంటూ సింహం స్థావరానికి వెళ్ళింది కాకి. మృగరాజును మంత్రి నక్క ఎలా అవమానపరుస్తూ మాట్లాడింది. ఒకటికి నాలుగు మాటలు చెప్పి రెచ్చగొట్టింది. దాంతో సింహం కోపంతో రగిలిపోయింది. ఆ తర్వాత తన దగ్గరకు వచ్చిన నక్కను పంజాతో ఒక్కటిచ్చి దానిని మంత్రి పదవి నుండి తప్పించింది సింహం. ఇంత జరిగిన తర్వాత కూడా నక్క తన తీరునైతే మార్చుకోలేదు. కొంతకాలం తర్వాత ఆ నక్క అడవి నుండి నడుచుకుంటూ ఆ ప్రక్కనే ఉన్న ఊరిలోకి వచ్చింది. అక్కడికి రాగానే ఒక కోతి ఎదురుపడింది. నక్కను చూసి, అరే, అడవిలో ఉండవలసిన దానివి అనవసరంగా బయటకు వచ్చావే అంది కోతి. నక్క అనుమానంగా చూస్తూ,
అదేంటి అలా అంటున్నావు
అని కోతిని అడిగింది. ఇక్కడ మన అడవిలో ఉండదు. ఈ ఊరిలో చాలా కుక్కలున్నాయి. వాటితో నీకు చాలా ప్రమాదం, జాగ్రత్త అని చెప్పింది కోతి.
ఓ సింతేనా, నేనిక ఏమిటో అని భయపడ్డాను. నాకు కుక్కలంటే ఏమాత్రం భయం లేదు. పైగా నేను మంత్రిగా చేసిన దాన్ని, వాటి నుండి తప్పించుకోవడానికి బోలెడన్ని దారులు తెలుసు
అంటూ మళ్లీ ఎప్పటిలానే గొప్పలిపోయింది నక్క. అవునా, నీకు కుక్కల నుండి తప్పించుకునే దారులు చాలా తెలుసా? అయ్యో, నాకు ఒక్కటి మాత్రమే తెలుసే, ఇలా చెట్లెక్కడం అంటూ కోతి వేగంగా చెట్టుపైకి ఎక్కేసింది. నక్క చెట్టుపైనున్న కోతిని చూసి,
నువ్వు పిరికిదానివి.
అంటూ ఎగతాళి చేస్తుండగానే ఒక కుక్కల గుంపు అరుచుకుంటూ అక్కడికి వచ్చేసింది. బడాయి నక్క తప్పించుకునే వీలు లేకుండా పోయింది. కుక్కలన్నీ ఒక్కసారిగా నక్క మీద పడి రక్కుకుంటూ వెంబడించాయి. ఈ కథలో నీతేమిటంటే, బడాయి మాటలు మాని ఎల్లప్పుడూ అణుకువగా ఉండాలి. చేటు తెచ్చే స్నేహితులు.
ఒక అడవిలో ఒక దుప్పికి జబ్బు చేసింది. అది బాగా నీరసించి ఇక ఎక్కువ కదలలేని పరిస్థితికి వచ్చింది. తను కోలుకోవడానికి ఇంకా కొంతకాలం పడుతుంది. అప్పటి వరకు గడ్డి కోసం నడవలేని ఆ దుప్పి కాస్త గడ్డి ఎక్కువగా ఉన్న చోటు వెతుక్కుని అక్కడే విశ్రాంతి తీసుకుంటూ ఉంది. దుప్పికి అనారోగ్యంగా ఉందని క్రమంగా అడవంతా తెలిసిపోయింది. జబ్బుతో విశ్రాంతి తీసుకుంటున్న దుప్పిని పలకరించిపోదామని అడవిలోని మిగిలిన దుప్పులు రాసాగాయి. తన కోసం దుప్పులు వచ్చినందుకు జబ్బుపడ్డ దుప్పికి చాలా ఆనందం కలిగింది.
నా మీద వీటన్నింటికీ ఇంత ప్రేమ ఉందా?
అని ఆశ్చర్యపోయింది. చూడడానికి వచ్చిన దుప్పులు పలకరింపులు అయిపోయాక ఆ పరిసరాలు చూసి ఆశ్చర్యపోయాయి. అంతా పచ్చగా గడ్డితో కలకలలాడుతోంది. వెంటనే అవి గడ్డిమేసి అక్కడి నుండి వెళ్లిపోయాయి. అలా వెళ్లిన దుప్పులు జబ్బుపడ్డ దుప్పి విషయంతో పాటు,
ఇదిగో నా మిత్రుడు జబ్బు పడితే చూడ్డానికి వెళ్ళాను. అక్కడ బోలెడు గడ్డి ఉంది. ఆ లేత గడ్డి తింటుంటే ఆహా ఎంత రుచిగా ఉందో. నీవు కూడా అటుగా వెళ్ళి నాలుగు పలకరింపు మాటలు మాట్లాడి కావలసినంత తిని రాకూడదు
అంటూ గడ్డి విషయం కూడా వేరే దుప్పులకు చెప్పాయి. గడ్డి దండిగా ఉందన్న విషయం తెలియగానే దుప్పులు గుంపులు గుంపులుగా వచ్చి పలకరింపులు అయ్యాక గడ్డి తినడం ప్రారంభించాయి. విశ్రాంతి తీసుకుంటున్న దుప్పి ఇదంతా చూసి కంగారు పడింది.
నేనెవరో తెలియనివి కూడా పలకరింపు పేరుతో వచ్చి కావలసినంత గడ్డి అడ్డదిడ్డంగా తినేస్తున్నాయి. అలా అయితే నేను కోలుకునే లోపలే గడ్డంతా అయిపోతుంది. అప్పుడు నా పరిస్థితి ఏంటి?
అని బాధపడింది. కాని ఏం లాభం, మరునాటికే అక్కడ ఉన్న గడ్డిని మొత్తం తినేశాయవి. ఇక చేసేది లేక పాపం ఆ జబ్బు పడిన దుప్పి నడవలేని పరిస్థితిలో అవస్థలు పడుతూ మరొక చోటును వెతుక్కుంది. అయితే ఈసారి మాత్రం తను ఎక్కడ ఉన్నది ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆలోచన లోపించిన స్నేహితులు శత్రువుల కంటే ఎక్కువ ప్రమాదం. కుందేలును కాపాడిన పావురాలు. ఒక అడవిలో ఒక కుందేలు పిల్ల ఉండేది. అది చాలా మంచిది. చేతనైనంత వరకు ఇతరులకు సహాయపడటమే గాని ఎప్పుడూ ఎవరి గురించి చెడుగా ఆలోచించేది కాదు. ఒకసారి ఒక మేక అనారోగ్యంతో తిండి లేక పడి ఉంటే కుందేలు దాని దగ్గరకు వెళ్ళి,
బాధపడకు మిత్రమా, నేను నీకు మేత తెచ్చిస్తాను.
అని చెప్పి గడ్డిని ఈడ్చుకుని వచ్చి దానికి బోలెడు మేత వేసింది. ఆ మేతను ఎంతో తృప్తిగా తిన్నది మేక
నీకు ఆరోగ్యం కుదుటపడే వరకు నేనే ఆహారం తెస్తాను, నీవేం దిగులు చెందవద్దు
అని ధైర్యం కూడా చెప్పింది. ఇంకోసారి గాడిద కాలిలో ముళ్ళు గుచ్చుకుని అది నడవలేక అవస్థలు పడుతూ ఉంటే,
నీవు కాసేపు కదలకుండా బాధను ఓర్చుకో, నేను నెమ్మదిగా తీసేస్తాను
అని ఆ కుందేలు తన పదునైన దంతాలతో గాడిద కాలులో గుచ్చుకున్న ముళ్ళును తీసేసింది. ఆ తర్వాత గాడిద హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. మరొకసారి ఒక కాకి రెక్కలకు దెబ్బ తగిలి నేల మీద పడిపోగా కుందేలు వెళ్లి ఆకులు తెచ్చి పసరు పిండి గాయానికి రాసి అది తగ్గే వరకు సపర్యలు చేసింది
ఇక నీవు మునుపటిలా ఆనందంగా ఎగరగలవు
అని సాగనంపింది. అలా ఆ కుందేలు పిల్ల తన కళ్ల ముందు ఎవరైనా ఆపదలో ఉంటే చాలు క్షణం కూడా ఆలోచించకుండా సహాయం చేసేది. ఆ తర్వాత ఒకనాడు రెండు వేటకుక్కలు కుందేలును తరమసాగాయి. కుందేలు ప్రాణభయంతో తనను తాను రక్షించుకునేందుకు పరుగులు పెట్టసాగింది. ఇంతలో మేక కనిపించడంతో,
నేను ఆపదలో ఉన్నాను, నన్ను రక్షించు మిత్రమా
అని అడిగింది.
ఇప్పుడు కుదరదు, నాకు చాలా పనుంది.
అని వెళ్ళిపోయింది మేక. వేటకుక్కలు వెంబడిస్తుండడంతో పరుగులు పెడుతున్న కుందేలుకు తర్వాత గాడిద కనిపించింది.
మిత్రమా, ఆ కుక్కల బారి నుండి నన్ను కాపాడవా?
అని అభ్యర్థించింది.
అమ్మో, నేనిప్పుడు చాలా బరువులు మోయాలి.
అని తన దారిన తాను వెళ్ళిపోయింది గాడిద. బండ మీద కూర్చుని ఇదంతా గమనించిన కాకి అయితే తన వైపుకే వస్తున్న కుందేలు పిల్లను చూసి
అమ్మా, అది ఇటే వస్తుంది.
అనుకుని తనెక్కడ సహాయం చేయవలసి వస్తుందోనని ముందే గాలిలోకి ఎగిరిపోయింది. పాపం ఆ కుందేలు పిల్లకు అలా తన నుంచి సాయం పొందిన వారెవ్వరూ సహాయపడలేదు. అయితే ఆకాశంలో ఎగురుకుంటూ వెళుతున్న జంట పావురాలు ఆపదలో ఉన్న కుందేలును గమనించాయి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా అవి రెండు చెట్టుపైన ఖాళీగా ఉన్న గూడును తమ భుజాలపై వేసుకుని వేగంగా కుందేలు దగ్గర వాలి గూడుపైకి వచ్చేయమని అరిచాయి. వెంటనే గూడు మీదకి ఎగిరి కూర్చున్న కుందేలును వేటకుక్కల బారి నుండి రక్షించి ఎగురుకుంటూ దూరంగా తీసుకుని వెళ్లి దింపాయి. తనను కాపాడిన ఆ జంట పావురాలకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుందా కుందేలు. ఈ ఘటనతో ఇతరులకు సహాయం చేయడమే కాదు, సహాయం పొందిన వాళ్ళు అవసరములో ఆదుకుంటారా లేదా అనేది గమనించడమూ అవసరమే అన్న సత్యాన్ని గ్రహించింది ఆ కుందేలు పిల్ల. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలో ఆదుకునేవారే నిజమైన మిత్రులు.